నమస్కారం. IC newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
విజయవాడను ముంచెత్తినటువంటి ఈ వరదలు ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటని అందరూ చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో ప్రస్తుతం మనం ఇక్కడ విజయవాడకు గండిపడిన ప్రాంతంలో, ముప్పు ప్రాంతంలో, గండిపడిన ప్రాంతంలో SC commission chairman Victor Prasad గారు మనతో ఉన్నారు. ఈ ప్రాంతాన్ని సందర్శించారు. సార్ ప్రసాద్ గారు, విక్టర్ ప్రసాద్ గారు చూడండి, ఇప్పటికి కూడా గండి కొంత పూడ్చారు, కొంత వాటర్ వెళ్తున్న పరిస్థితి ఎలా ఉంది? మీకు ఏం చూశారు?
ఇది చూస్తుంటే చాలా దారుణమైన పరిస్థితి లాగా ఉంది. దాదాపు 120 అడుగుల బారుగా కోత జరిగింది. విటిపిఎస్కి వెళ్ళే కాలనీకి అంటే కాలువది గండి పడటం వలన ఆ పైన కూడా మరొక 60 అడుగులు గండి పడింది. దీనివల్ల మొత్తం విజయవాడ అంతా ముంచెత్తిందని ఇక్కడ స్థానికులు చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ ప్రస్తుతం నేను ఈ ప్రాంతంలో ఉన్నాను, మీరు చూస్తున్నారు. పనులు బాగా జరుగుతున్నాయి, ముమ్మరంగా జరుగుతున్నాయి. ఆ గండిని కార్యక్రమం బాగా జరుగుతుంది.
ప్రధానంగా గండి పడినటువంటి ప్రాంతాన్ని పర్యవేక్షిస్తున్నారు. ప్రభుత్వం అయితే యుద్ధ ప్రాతిపదికన ఈ గండిని పూడ్చే పనులు అయితే పెద్ద ఎత్తున ఉన్నారు. మరి మంత్రులు, అంతేకాకుండా అధికారులు ఇక్కడ పెద్ద ఎత్తున 24 గంటల పాటు ఇక్కడే ఉండి ఈ గండిని పూడ్చే వరకు కూడా వెళ్ళనని మంత్రి నిమ్మల రామానాయుడు గారు ప్రతిజ్ఞ పూనారని కూడా చెప్పుకోవచ్చు. ఆయన ఉండి పర్యవేక్షిస్తున్నారు. ఈ గండి ఏదైతే ఉందో విజయవాడకు ముంచెత్తినటువంటి ఈ వరద ఎక్కడి నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి దీనికి ఒక పరిష్కార మార్గం చూపితే గానీ మిగతా ప్రాంతాల్లో వరద తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయన అయితే ఇక్కడే ఉండి పనులు పర్యవేక్షిస్తున్నారు. చీకటి పడింది, రాత్రులు కాదు, రాత్రులు అయినప్పుడు కూడా వర్షం వస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. వర్షం వచ్చినా కానీ ఏది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రాంతాన్ని మరి సురక్షితమైన విధంగా చేసి గండి పూడ్చే విధంగా ఆయన కృషి చేస్తున్నారు. ప్రస్తుతం మనము.
ఇదంతా గండేనా?
ఫ్రెండ్స్, మనం చూసుకోవచ్చు ఎక్కడి నుంచి గండి పడింది. ఇక్కడ నుంచి మరి పెద్ద ఎత్తున ఇక్కడ పడినటువంటి ఈ గండి విజయవాడను ముంచేసింది. ప్రధానంగా చూసుకోవచ్చు, ఇక్కడ గండి పూడ్చే పనులైతే యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్న పరిస్థితి చూస్తున్నాము. మొత్తంగా చూసుకుంటే ఈ గండి పూడ్చే పనులు కూడా పెద్ద ఎత్తున సాగుతున్న పరిస్థితుల్లో ఏది 24 గంటలు జరుగుతున్నా కానీ ఇంకా వరద అయితే ప్రస్తుతానికి విజయవాడకు చేరుకుంటూనే ఉంది. వరద పరిస్థితులు అయితే మాత్రం ఇంకా తగ్గలేదని కూడా చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం చూస్తే ఓ 2-3 గంటలు పడినాయి వరుసగా. ఈ గండ్లు పూడ్చే పని అయితే ఇక్కడ పెద్ద యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. ఇక్కడ చూడండి, పెద్ద ఎత్తున జేసీబీలు కానీ పెద్ద ఎత్తున ఇక్కడ లారీల నుంచి మట్టిని తరలిస్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ 24 గంటల పాటు ఇక్కడ యుద్ధ ప్రాతిపదికన గండి పూడ్చాలనే ఉద్దేశంతో ప్రభుత్వ యంత్రాంగం ఇక్కడే 24 గంటలు పనిచేస్తున్నా కానీ ఇప్పటికి కూడా కొంత గండ్లు అయితే మిగిలిపోయి ఉన్నాయి. దాదాపు ఈ ప్రదేశంలోనే 3-4 చోట్ల గండి పడింది. విజయవాడకు పెను ప్రమాదం సంభవించిందంటే ఎక్కడి నుంచే అని కూడా అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతానికి కొంత ఉపశమనం కలిగించిన పరిస్థితుల్లో కూడా కొంత జరుగుతుంది, వర్క్ అయితే జరుగుతుంది. మీరు చూడొచ్చు, ఇక్కడ రెండు వైపుల గండి, అటువైపు పోలవరం కాలువకి అటువైపు గండి పడింది, ఇటువైపు కూడా గండి పడిన పరిస్థితి మనం చూస్తున్నాము. ఇదైతే పెద్ద ఎత్తున బండరాళ్లు కానీ మట్టిని తీసుకొచ్చి ఇక్కడ ఈ గండి పూడ్చే ప్రక్రియ అయితే జరుగుతున్న పరిస్థితి మీరు చూసుకోవచ్చు. ఇటు మీరు ప్రత్యక్షంగా మనం చూడొచ్చు. ఇక్కడ గండి, ఇది గండి పడిన ప్రాంతం. ఈ గండి పడిన ప్రాంతంలో కూడా ఇక్కడ నుంచి అటువైపు నుంచి కూడా వరద రావడం, ఈ వరద ఇది మొత్తంగా విజయవాడను ముంచెత్తింది. ముంచెత్తిన పరిస్థితి కూడా ఇప్పుడు మనం చూడొచ్చు. ఇక్కడ ప్రధానంగా ఈ 3-4 గంటల నుంచే విజయవాడకు మరి పెను ప్రమాదం సంభవించింది. ఇప్పటికీ కూడా కొంత నీరైతే వెళ్తున్న పరిస్థితులు కూడా మనం చూడొచ్చు. ఇదిగోండి, ఈ గండి దాదాపుగా పూర్తయింది. గండిని పూడ్చే పని అయితే సమర్థవంతంగా జరుగుతున్న పరిస్థితులు కూడా మనం చూడొచ్చు. ఇది ప్రధానంగా గండి. ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ప్రదేశంలోనే ఈ గండిపడి విజయవాడ.